డిసెంబర్ ముప్పై మంగళవారం చాలా ముఖ్యమైన రోజండి. ఎవరూ గాని మిస్ చేసుకోవద్దండి. డిసెంబర్ ముప్పై మంగళవారం వైకుంఠ ఏకాదశి. ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. అలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు పుష్యమాస శుక్ల ఏకాదశి రోజున వైకుంఠానికి చేరుకుంటారు. దీనినే మనము వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం. ఆ రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చెయ్యాలి. చేసిన తర్వాత దీపాన్ని వెలిగించి ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఆచరించిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామి వారిని ఉత్తర ద్వార దర్శనం చెయ్యాలి. ఇలా చేస్తే సమస్త పాపాలు తొలగి స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు అందరూ ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామం కనీస పక్షం నూట ఎనిమిది సార్లు పారాయణం చెయ్యాలి.